జాబ్ కావాలి అని అంటే మంచిది, నీవు చదివిన దానికి జాబ్ అయితే ఇస్తాము, ముందైతే జాబ్ ఇవ్వండి, దానికి ఏ చదువు అయితే అవసరమో దానిని నేను నేర్చుకుంటా తర్వాత అన్నప్పుడు ఏ తిక్కలోడు కూడా జాబ్ ఇవ్వడు. ఎందుకు ఇవ్వలేడు? ముందు నువ్వు ట్రైన్ అప్ అయిన తర్వాత, టెస్ట్ పెట్టి నిజమా కాదా అని ప్రూఫ్ అయిన తర్వాత నీకు ఆ జాబు లభ్యమవుతుంది. అంటే భూమి మీద నువ్వు ఒక ఉద్యోగమును సంపాదించుకున్నటకు ముందు నీవు ఎలాగైతే చదువుకుంటున్నావో, పరలోకములో నీవు ఒక ఉన్నతమైన స్థానములో ఉండడానికి ఈ భూమి మీద నీవు ఈ బైబుల్ని నీవు అధ్యయనం చేయాలి, పరిశోధన చేయాలి, భక్తిని నేర్చుకోవాలి. పరిశోధించిన సారాంశము ప్రకారంగా మన హావభావాలను మనము అప్లై చేయాలి. కానీ ఏమేమి అక్కడ 35వ వచనములు ఏమన్నాడు? కరువైనను క్రీస్తు ప్రేమ నుండి మనలను ఎడబాపు వాడెవ్వడు? శ్రమ అయినను, బాధ అయినను, హింస అయినను, కరువైనను, వస్త్రహీనత, ఉపద్రవము, ఖడ్గమైనను మనలను ఎడబాపునా? అవేవి మనలను ఎడబాపవు. మనల్ని ఎడబాపేవిటి ఇవేమీ లేవు, మనలను ఎడబాపునవి ఏమీ లేవు అని నీవు రుజువుగా నిరూపించుకోవాలి. అప్పుడు నీకు పునరుత్థాన బలము దొరుకుతుంది, పునరుత్థాన శక్తి నీకు కలుగుతుంది. పునరుత్థానమును నీవు చెందుతూ ఉన్నావా? దినదినము దినదినము యేసులో నీవు బ్రతకాలి, లోకం విషయంలో చచ్చిపోవాలి. దినదినము నీకు పునరుత్థానపు అనుభవము యేసు రాకడ వరకు కొనసాగుతూ ఉంటే అప్పుడు నిన్ను అక్కడ దేవుడు లేపడానికి అవకాశం ఉన్నది. దేవుడు నిన్ను ఊరికినే లేపడండి. ఆయన రెండవ రాకడ వచ్చినప్పుడు నీ సమాధిలో మన సమాధులలో మనం వెళ్ళిపోతే అప్పటికి మన చర్మం ఎక్కడనో మట్టిలో కలిసిపోతుంది, మన ఆయువు గాల్లో కలిసిపోతుంది, మన ఎముకలు ఏమైనా స్ట్రాంగ్గా ఉంటే ఆ ఎముకలు ఉంటాయి. అనేక సంవత్సరాల తరబడి ఎముకలు ఉంటానే ఉంటాయి. ఈ ఎముకలకు ఏ చర్మం అంటుకోదు, ఏ నరాలు అతకబడి ఉండవు, ఏ కీళ్ళ గుజ్జు ఉండదు, ఏది ఉండదు, అంతా వట్టిగానే ఉంటుంది, నిర్జీవం అయిపోయి. యేసయ్య వచ్చినప్పుడు సరాసరిగా తన శక్తి తాకుతూ ఉన్న కొలది మరల నీ చర్మము నీకే అది మహిమ దేహముతో అతకబడి నీవు లేపబడుతూ ఉంటావు. నిన్ను గుర్తుపడుతుంటారు సమాజము, నీ వారు గుర్తుపడుతున్నారంటే నీకు అదే శరీరం ఉన్నది, అలాగనే నీవు ఉంటావు. అబ్రహామును ధనవంతుడు గుర్తుపట్టాడంటే అబ్రహాము ఎలాగుండేనో భూమి మీద అలాగనే ధనవంతుడు ఉండే. అబ్రహాము యొక్క గుర్తులు ఆ ధనవంతుడికి ఒకటి ఉన్నాయి. ఇప్పుడు మనకు పౌలు గుర్తు లేడు, కానీ పౌలు యొక్క హావభావాలు బైబిల్లో ఉన్నాయి. దాన్ని బట్టి పౌలును మనము ఒక అంచనా వేసుకోవచ్చు. అట్లాగనే ధనవంతుడు గుర్తు చేసుకున్నాడు.
గుర్తుపట్టాడు ఆ తండ్రివైన అబ్రహామాని. అంటే ప్రియులారా, మనము ఈ భూమి మీద నువ్వు యేసును సంపాదించుకోవడానికి ఏవేవి నీకు అడ్డుగా ఉన్నాయో అవన్నిటిని నీవు ఏం చేయాలి? చెక్ పెట్టాలి. పరిశోధన చేయడానికి, పవిత్రంగా ఉండడానికి, దైవ సన్నిధికి రావడానికి, ప్రార్థన జీవితం గడపడానికి ఏవేవైతే అడ్డుగా ఉంటాయో అవన్నిటిని నీవు జ్ఞానం కొద్ది దాన్ని తొలగించుకోవాలి. జ్ఞానయుక్తముగా వాటిని నీవు చెక్కుపెట్టాలి. యేసును సంపాదించుకోవడానికి బాగా గుర్తుపెట్టుకోండి, దైవ సన్నిధికి రావడానికి నిన్ను ఏది ఆపకూడదు. దైవ సన్నిధికి రావడానికి ఏది ఆపకూడదు. పని ఆపకూడదు, డబ్బు ఆపకూడదు, ధనం ఆపకూడదు, చుట్టాలు ఆపకూడదు, బంధువులు ఆపకూడదు, రోగము ఆపకూడదు. వ్యాధులు ఏమన్నాడు? వ్యాధి అయిన, హింసలైన, గొడవలైన, భార్యాభర్తలు గొడవ పెట్టుకున్నారు అనుకో, ఇద్దరు బంద్ అవుతారు. అదిగో ఒకవేళ పౌరుషం కొద్ది భర్త మందిరానికి వచ్చిండు అనుకో, నువ్వు పోతే నేనెందుకు వస్తా అని భార్య, భార్య పోతే భర్త నేనెందుకు వస్తాడని ఇంట్లో ఏదైనా చిన్న సమస్యలు ఏర్పడ్డాయను, ఇంట్లో సమస్యలు ఏర్పడగానే ప్రార్థనలు కూడా బంద్ అయిపోతాయి. సమస్యలు ఏర్పడగానే మందిరం బంద్ అయిపోతుంది. సమస్యలు ఎదురుకాగానే బైబుల్ అటకెక్కుతుంది. సమస్యలు రాగానే అన్ని పక్కన పోతాయి. సమస్య ఒకటే మన ముంగట కనబడుతుంది. అక్కడ దేవుడు అంటాడు, నన్ను సంపాదించుకొనుటకు నీకు ఏవేవి అడ్డుగా ఉన్నాయి, ఇవన్నీ నన్ను ఏరు చేస్తాయారా? ఏమన్నాడు? క్రీస్తు ప్రేమ నుండి మనలను ఎడబాపునవి ఏమైనా ఉన్నాయా? ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. యేసు ప్రేమ నుండి నన్ను ఎడబాసేటివి ఏమైనా ఉంటే వాటికి నేను దూరం అవుతాను. యేసయ్య ప్రేమ కావాలి, యేసయ్య సన్నిధి కావాలి, వాక్య పరిశోధన కావాలి. ఆ ప్రకారంగా నన్ను నేను మలుచుకోవాలి, ఆ ప్రకారంగా నన్ను నేను కట్టుకోవాలి, నా బ్రతుకును నేను సరిచేసుకుంటూ నడవాలి. వాక్యము చెప్పబడిన కొలది నిన్ను నీవు మలుచుకోవడానికి ఇష్టపడాలి. కానీ ఏమో ఇక దీన్ని ఏమి అంత పెద్దగా ఇంపార్టెంట్ తర్వాత కూడా నేర్చుకోవచ్చులే, ఇప్పుడైతే ఈ పని చేసుకుందాం, ఏమో ఇప్పుడైతే ఈ యొక్క పనులలో మనం నిమగ్నం అవుదాం, ఏమో ఇప్పుడైతే ఈ ఇటువైపు అయితే వెళుదాం, కొంత నష్టం కలుగుతుంది కదా. నీకు నష్టమైనను యేసయ్య సన్నిధి అంటే యేసు సన్నిధే ప్రాధాన్యము, యేసయ్య సన్నిధే నాకు ఇంపార్టెంట్, ఇంకేది కాదు. యేసయ్య సన్నిధిలో నీకు 1,00,000 రూపాయలు ఇస్తానన్నా వద్దు అని చెప్పినప్పుడే యేసయ్యకు నీవు ప్రాధాన్యతనిస్తున్నావని అర్థము. హల్లెలూయా. యేసుకు నీవు ఇచ్చే ప్రాధాన్యత ఎంత అంటే, యేసయ్య సన్నిధిలో నేను దేన్ని వెలకట్టలేను. ఆమేన్, హల్లెలూయా. యేసయ్య సన్నిధికి నేను దేన్ని వెలకట్టలేను.
కానీ మనకు 500 రూపాయలు వెలకడతాం యేసయ్య ప్రేమకు. 500 ఇస్తానన్నాడయ్యా, 1000 రూపాయలు ఇస్తానన్నాడయ్యా, దైవ సన్నిధికి రాలేకపోతున్నాను, నా కోసం అయితే ప్రార్థన చెయ్యండి. అది యేసయ్య దగ్గర పర్మిషన్ తీసుకున్నట్టు చేస్తాం మనం. యేసయ్య దగ్గర తీసుకుంటే యేసయ్య ఎప్పుడు ఇయ్యడు. ఎందుకనంటే తన సన్నిధినికి వైదొలుగు వారు దేవునికి ఇష్టలు కాలేరు. తన సన్నిధికి వైదొలుగు వారు దేవుని దృష్టిలో ఇష్టలు కాలేరు. కానీ ఒక్కరోజు పని మనల్ని ఆపుతుందా ఈ భాగ్యాన్ని కోల్పోవడానికి? అనారోగ్యం ఆపుతుందా? అప్పులు ఆపుతాయా? గొడవలు ఆపుతాయా? హింసలు ఆపుతాయా? కరువులు ఆపుతాయా? ఖడ్గములు ఆపుతాయా? ఏం ఆపుతున్నాయి మనలను? అన్నీ ఆపుతున్నాయండి. ఒకటి రెండు కాదండి. పరలోకమును దక్కించుకొనుటకు ఎన్ని కావాలో అవన్నీ అడ్డుగా నిలబడ్డాయి. అవన్నీ అడ్డుగా నిలబడితే వాటికి ఎదురొడ్డి పోరాటం చేయలేక చతికిలబడి కాంప్రమైజ్ అయిపోతున్నావు. అప్పుకు కాంప్రమైజ్ అయిపోతావు, బాధలకు కాంప్రమైజ్ అయిపోతావు, హింసలు వస్తాయి కాంప్రమైజ్ అయిపోతావు, శోధనలు వస్తాయి కాంప్రమైజ్ అయిపోతావు, కాళ్ళు తిమ్మిరిలు ఎక్కుతాయి ప్రార్థనకు కాంప్రమైజ్ అయిపోతాం, బైబిల్ చదవడానికి నీరసం అనిపిస్తుంది కాంప్రమైజ్ అయిపోతాం, అన్నింటిలో కాంప్రమైజ్ అయిపోతున్నాం. మరి ఎందుకు అంటే భూమి మీద ఇంకేదో ఆశ ఉన్నది. నాకు ఇక భూమి మీద ఏ ఆశ లేదు, నేను చచ్చిపోతే ఇక పరలోకమే నాకు దక్కుతుంది అనే ఒకే గురితో బ్రతుకు. యేసు కొరకు నేను నిలబడతాను, యేసు మీదనే ఆధారపడతాను, యేసే నా బ్రతుకులో ప్రాధాన్యత వహించాలి, యేసును సంపాదించుకుంటాను, యేసు కొరకు బ్రతుకుతాను, ఒకనాడు కన్ను మూసిన తర్వాత ఒక ఉన్నతమైన స్థానంలో ఉండాలి. ఈ కోరికతో బ్రతికే వాళ్ళు భూమి మీద ఏదో కావాలని ఆరాటపడరు. భూమి మీద ఏదో సంపాదించుకోవాలనే తపన ఉండదండి, ఉండదు. దేవుణ్ణి సంపాదించుకోవాలి, యేసును స్వాధీనపరచుకోవాలి, యేసును నా సొంతం చేసుకోవాలి, యేసయ్యను నా సొంతం చేసుకోవాలి. ఈ కోరిక మనలో ఎప్పుడైతే కలుగుతుందో అప్పుడు క్రీస్తునకు మనము వారసులము, పరలోక రాజ్యానికి వారసులం అయిపోతాము. పరలోక రాజ్యానికి ఎవరు వారసులు అంటే యేసును సంపాదించుకోగలిగిన వారు. యేసును సంపాదించుకున్న వారు మాత్రమే యేసుకు కొడుకులు కుమార్తెలు కాగలుగుతారు, కుమారులు కుమార్తెలు కాగలుగుతారు. యేసును సంపాదించుకోవడానికి నీకు ఏదేదిగా అడ్డుగా ఉన్నదో దాన్ని నీవు అక్కడే ఆపాలి. అడ్డుగా ఉన్న ప్రతి దాన్ని నీవేం చేయాలి? తెంచుకోవాలి. యేసు కొరకు బ్రతకడం నేర్చుకోవాలి. యేసు మీద ఆధారపడాలి. నా దేవుడే నాకు కావాలి, కానీ ఇంకేది భూమి మీద నాకు అవసరం లేదు. నా దేవుడే నాకు అవసరం, కానీ భూమి మీద ఇంకేది నేను సంపాదించుకోను. ఇలా నీవు ఉండగలిగితే ప్రియులారా మనము ధన్యులమవుతాం. హెబ్రీలకు రాసిన పత్రికలో భక్తుడైన మోషే మనం ఇదివరకే చూసినప్పటికీ చూడండి, హెబ్రీలకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 24, 26 వచన భాగాలలో కనబడుతున్న లేఖనమును మనం చూడగలిగితే మనకి ఇదే విషయం అర్థమవుతుంది. మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తును ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని అల్పకాల పాపభోగమును అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలని యోచించి ఫరో కుమార్తె యొక్క కుమారుడని అనిపించుకొనుటకు ఒప్పుకొనలేదు. హల్లెలూయా. ఎందుకు ఒప్పుకొనలేదో చూడండి. ఏలయనగా అతడు ప్రతిఫలముగా కలగబోవు బహుమానమునందు దృష్టి. హల్లెలూయా. ప్రతిఫలముగా కలగబోయే బహుమానం ఎక్కడ దొరుకుతుంది? అది భూమి మీద దొరుకుతుందా? కానీ భూమి మీద రాజ్యము దొరుకుతుంది మోషేకు. ప్రతిఫలము దొరుకుతుందంటే భూమి మీద అతనికి రాజ్యము ఉన్నది. ఒకడు రమ్మంటే వస్తాడు, పొమ్మంటే పోతాడు. ధనం ఉన్నది, ధనరాశులు ఉన్నది, బలగం ఉన్నది, బంధుత్వం ఉన్నది, ప్రజలున్నది, అండదండలున్నాయి. అన్నీ ఉన్నప్పటికీ వాటన్నిటినీ అట్లా చెక్కుపెట్టి యేసు కొరకు నేను బ్రతుకుతానని నిందను అనుభవించుదాము. అయినా సరే ఎన్ని శ్రమలైనను, నిందలైనను, ఉపద్రవములైన, ఖడ్గములైనను, ఏవైనను నేను వెనుకడుగు వేయను. ఈ శ్రమలే నాకు కావాలి అని అడుగుపెట్టాడు. ఈ బాధలే నేను అనుభవిస్తాను. ఈ లోకములో పాపభోగములను అనుభవించు ప్రతిదానికి నేను చెందినవాడను కాను. రాజ్యము నాకు అక్కర్లేదు. గడ్డి పొరకతో సమానంగా అట్లా పడేశాడు. హల్లెలూయా. గడ్డి పొరకతో సమానంగా రాజ్యమును అట్లా వదిలేశాడండి. మనకు వచ్చిందనంటే మనము వేరే భాష్యం చెప్తాం. ఏమని భాష్యం చెప్తామో తెలుసా? ఇగో ఇది నా కొరకు, మనందరి కొరకే దేవుడు నాకు రాజ్యాన్ని ఇస్తున్నాడు. ఏమనుకుంటున్నారు అయ్య గారు? దేవుడు మనందరికీ మేలు చేయడానికి నాకు ఈ రాజ్యం అప్పగించాడు. లేదు, ఈ రాజ్యం వలన నీవు పాడైపోతావు నాయన. ఏ అస్సలు కాదు, మనందరికీ మేలు జరుగుతుంది కాబట్టి నేను అలా ఉండడం మంచిది అని ఆ దాని మీద ఆధారపడతాం. దేవుని కొరకు సకలము పెంటతో సమానంగా ఎంచుకోగలిగిన పౌలు భక్తుడు, గడ్డి పొరకతో సమానంగా ఎంచిన మోషే భక్తుడు యేసును సంపాదించుకోవడానికి వాళ్ళు ప్రధాన పాత్ర వహించారు. యేసును సంపాదించుకోవాలి. యేసయ్య కొరకు నీవు ఆలోచన కలిగి ఉండాలి. యేసును సంపాదించుకోవడానికి ఏదైనాను నీవు అలా వదిలిపడేయాలి. ఇట్లా యేసును సంపాదించుకోవడానికే నీవు సకలాన్ని వదిలేసేయాలి. కానీ మనకు యేసును సంపాదించుకుందామనే ఆశ లేదు. యేసును సంపాదించుకోవడానికి నీవు చేయాల్సిన పనులు చేయక ఇంకేదో చేస్తున్నావు చూడు, అది నీకు నష్టమే. పరలోకములో నీవు యేసయ్య స్థానములో ఉండడానికి అవకాశము లేదు. ప్రియులారా, మనం యేసు కొరకు బ్రతకడము చాలా ఉత్తమమైన లక్షణము. యేసు మీద ఆధారపడము చాలా అవసరమైన విషయము. ఒక్కసారి ఆలోచించండి, యేసు కొరకు నేను ఏమేమి చేశాను? నేను, నా భర్త, నా పిల్లలు, నా కుటుంబము యేసును సంపాదించుకొనుటకు ఇప్పటి వరకు చేసిన త్యాగం ఏమిటి? యేసును సంపాదించుకొనుటకు, యేసయ్య బోధను గ్రహించుటకు, నన్ను నేను మార్చుకొనుటకు, నన్ను నేను కట్టుకొనుటకు ఇప్పటి వరకు నేను చేసిన పనులేమిటి? యేసు మీద నేను ఆధారపడి ఏమేమి చేశాను? అసలు వేటిని దూరం కొట్టాను, వేటిని కావాలనుకుంటున్నాను? ఒకసారి నీ మనసులో పెట్టి ఆలోచన చేయి. నీ తలంపులను ఒకసారి అలా పెట్టి ఆలోచించు. నేను యేసును సంపాదించుకోవడానికి ఇప్పటివరకు ఏమేమి చేశాను? ఒకవేళ ఏవేవి రైట్గా ఉన్నాయో యేసు కొరకు చేసిన వాటన్నిటిని రైట్ గుర్తు పెట్టుకో. నీ మనసులోనే టిక్ పెట్టేసి, ఏదేదైతే నీకు నష్టం కలిగిస్తుందో నీ మనసులో దాన్ని ఇంటి గుర్తు పెట్టేసి, దాని జోలికి ఇంకా నేను వెళ్ళను అని నువ్వు అనుకో. ఒకసారి దాని జోలికి ఇంకా నేను వెళ్ళను, నన్ను సోమరితనం అడ్డుగా ఉండకూడదు, నేను కష్టపడకుండా దేవుని పని కంటే నేను వెనుకడుగేస్తున్నానా, ఇగో ఇది నాకు వద్దు అని దానికి ఇంటి గుర్తు పెట్టండి. ప్రతీది దేవునికి దూరము చేసేటివి ఏవున్నా నువ్వు దాన్ని ఇంటి గుర్తుపెట్టు. దేవునికి సమీపముగా వెళ్ళేది ఏదున్నా దానికి రైట్ గుర్తుపెట్టు. ఇంకెన్ని మార్చుకోవాల్సి ఉంటాయో నీకు తేటగా కనబడుతుంది. ఎన్ని మార్చుకోవలసి వస్తుందో అవి నీకు తేటగా కనబడతాయి. వాటిని మార్చుకుంటూ వెళితే సరిపోతుంది. నీకు భక్తి అద్భుతంగా ఉంటుంది, నీ భక్తి శ్రేష్టముగా ఉంటుంది. ప్రియులారా, ఒక్కసారి ఆలోచించండి. ఇలా ఒక్క మారు నీ బ్రతుకును ఒకసారి యేసయ్య సన్నిధిలో పెట్టి న్యాయముగా ఆలోచించు. నేనేమేమి చేశాను ఇప్పటి వరకు, అవన్నిటిని ప్రభువ నాకు జ్ఞాపకం చెయ్యి. నీకు ఆయాసకరముగా నేను ఏమేమి ఎలాగ బ్రతికానో వాటిని జ్ఞాపకం చెయ్యి. నీకు నచ్చని పనులు నేనేమేమి చేశానో వాటిని నాకు జ్ఞాపకం చెయ్యి. వాటన్నిటిని ఇంటూ గుర్తు పెడుతున్నాను, వాటన్నిటిని ఇక నేను మరలా చెయ్యను. ఆ ఛానల్స్ బంద్ అయిపోయినాయి, ఆ ఛానల్ నేను ఇక ఓపెన్ చెయ్యను. దేవా, నీకు అనుకూలమైన వాటిని నేను చెయ్యగలిగిన మనసు నాకివ్వు, ఆ ధైర్యము నాకివ్వు, బలము నాకివ్వు. ఈ మనసుని ఒకసారి ఆలోచన పెట్టు.
నీకు నేర్పిస్తున్న భక్తిలో, నిన్ను నీవు కట్టుకుంటున్న భక్తిలో ఆటంకంగా ఉన్న వాటన్నిటిని జయము పొందు. అది పునరుత్థాన బలము. హల్లెలూయా. అది పునరుత్థాన శక్తి. దాన్ని పొందుకోవాలి ప్రతి వ్యక్తి. ఎందుకనంటే నిన్ను నమ్మిన దేవుడు సమాధిని బద్దలుగొట్టి బయటికి వచ్చినవాడు, మరణమును ఓడించి, మృత్యువును ఓడించి జయమును పొంది జయవీరుడుగా లేచిన దేవుడు నీ దేవుడు. అంత సమర్థుడు మన సర్వోన్నతమైన దేవుడు. ఆయన నమ్ముకున్నామా? అయితే ఆయన వలె, ఆయన కుమారులము, ఆయన కుమార్తెలము కదా మనం, ఆయనలాగా ప్రవర్తించుదాం. ఆయన వలె మనం మారుదాం. ఆయన కొరకు ప్రతిష్ఠితులం అవుదాం. మనలను అడ్డుగా ఉండే ప్రతి భక్తికి ఆటంకంగా ఉండే ప్రతిదీ మనము మార్చుకుందాం. మన లైఫ్లో, మన దైనందిన జీవితంలో ఏవేవి మార్చుకోవాలో అవన్నీ మార్చుకుందాం. దేవుని కొరకు ప్రతిష్ఠిత కలిగి నడుద్దాం. అట్టి కృప త్రియేక దేవుడు మనకిచ్చి నడిపించునుగాక. మన ప్రార్థన.